గురుగ్రహ చరిత్ర. బృహస్పతి ప్రాతకాల పూజ చేయడానికి సిద్ధమై కూర్చున్నాడు. తార ఆయన వద్దకు వచ్చింది. పువ్వుల కోసం వెళ్ళిన పుంజికస్థల ఇంకా రాలేదు. మరెక్కడికైనా వెళ్ళిందా తారా? తారను అడిగాడు బృహస్పతి. లేదు స్వామి, పువ్వుల కోసమే వెళ్ళింది. వచ్చేస్తుందిలేండి. నేను నదికి వెళ్తున్నాను, స్నానం చేసి నీళ్లు తీసుకుని వస్తాను అంటూ భర్త సమాధానం కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోయింది తార. పుంజికస్థల రాక కోసం ఎదురు చూస్తూ అటూ ఇటూ తిరగడం ప్రారంభించాడు బృహస్పతి. పుంజికస్థల పూల తోటలో నెమ్మదిగా నడుస్తోంది. రంగురంగుల పువ్వులు పూచే మొక్కలున్న ఒకచోట ఆగి రెమ్మ వంచి పువ్వులను కోయబోయింది. ఉన్నట్టుండి ఓ మూల నుండి నవ్వులు ఆమె వైపు గాలిలో దూసుకు వచ్చాయి. పుంజికస్థల చెయ్యి పువ్వుల్ని ముట్టుకోకుండా అల్లంత దూరంలో స్తంభించింది. గాలి మళ్ళీ నవ్వుల్ని ఆమె వైపు రువ్వింది. ఇద్దరి నవ్వులు స్త్రీ పురుష నవ్వులు. ఆశ్రమ వనంలోకి ఎవరొచ్చారు? ఎందుకు నవ్వుతున్నారు? పుంజికస్థల చప్పుడు చేయకుండా నవ్వులు వినవస్తున్న దిశగా అడుగులు వేసింది. ఇప్పుడు నవ్వులు స్పష్టంగా దగ్గరగా వినిపిస్తున్నాయి. ఎవరో స్త్రీ ఎవరో గిలిగింతలు పెట్టినట్టు నవ్వుతోంది. ఆగి ఆగి నవ్వుతోంది. ఆగి ఆగి నవ్వుతోంది. పుంజికస్థల తన ముందు గుబురుగా ఉన్న కొమ్మను కిందికి వంచి చూసింది. ఆమె ఎడం చేతిలోని పూల సజ్జ తటాలను జారి కింద పడింది. పుంజికస్థల ఒక్కసారిగా ఊపిరి బిగపట్టింది. మరుక్షణం ఆమె గుండె దడదడ కొట్టుకోవడం ప్రారంభించింది. ఎదురుగా పొదరింటి నీడలో ఇద్దరు స్త్రీ పురుషులు సరస సల్లాపాలలో ఉన్నారు. చూడగానే ఆ జంట ఎవరో అర్థమైపోయింది పుంజికస్థలకు. గంధర్వ మిథునం. మైథునానందంతో మైమర్చి నవ్వుతున్న గంధర్వ మిథునం. పుంజికస్థల తాను వచ్చిన పనిని మర్చిపోయింది. కాలాన్ని మర్చిపోయింది. స్థలాన్ని మర్చిపోయింది. ఏ ఆనందం తనకు దూరంగా ఉందో, ఆ ఆనందానికి తాను దగ్గర కాలేకపోయిందో ఆ రసానందం తన కళ్ళ ముందు రూపం ధరించి దర్శనమిస్తోంది. పుంజికస్థల దృష్టిలో అక్కడ గాలి స్తంభించింది. కాలం స్తంభించింది. సమస్త విశ్వము తన సంచలనం కోల్పోయి స్తంభించింది. ఒక్కసారిగా పుంజికస్థల కళ్ళు చెదిరాయి. సరసల్లాపాలలో మునిగి తేలిన గంధర్వ మిథునం అంతర్ధానమైంది. నెమ్మది నెమ్మదిగా పుంజికస్థల వర్తమానంలోకి వచ్చింది. ఆమె శరీరం చెమటతో తడిసిపోయింది. ఏదో ఆవేశం, ఏదో ఆశ ఆమెలో సుడిగాలిలా తిరుగుతున్నాయి. వణుకుతున్న శరీరాన్ని అదుపు చేసుకుంటూ నేల మీద పడిన పూల సజ్జను అందుకుంది. వణుకుతున్న కుడిచేయి పువ్వుల్ని దూ దూసిపోస్తోంది సజ్జలో. పుంజికస్థల దూస్తున్న పువ్వులు సగం నేలపాలవుతున్నాయి. అంతర్ధానమైన గంధర్వ దంపతులు ఇంకా ఆమె మనో యవనిక మీద సయ్యాటలు ఆడుతూనే ఉన్నారు. ఆమెకు హఠాత్తుగా బృహస్పతి గుర్తుకు వచ్చాడు. అవును, తనకు అందుబాటులో ఉన్న పురుషుడు ఆయనే. భర్త లేని తనకు భర్త యజమానే. పుంజికస్థల మంత్రముగ్ధలాగా ఆశ్రమం వైపు నడిచింది. ఆమెను రకరకాల ఆలోచనలు చుట్టుముట్టుతున్నాయి. వెనక నుంచి గంధర్వ దంపతులు ఆమెను తరుముతున్నారు. యజమాని బృహస్పతి ఇప్పుడు ఆశ్రమంలో ఒంటరిగా ఉంటారు. తనకు తెలుసు, తార నదీ తీరానికి వెళ్ళి ఉంటుంది. ఆమె ఇప్పుడప్పుడే తిరిగి రాదు. పుంజికస్థల ఆశ్రమంలో ప్రవేశించింది. ఆమె తెచ్చే పువ్వుల కోసం అసహనంగా ఎదురు చూస్తున్న బృహస్పతి ఆమెను చూడగానే అటూ ఇటూ తిరగడం ఆపివేశాడు. పుంజిక, ఏమిటి ఆలస్యం? పూజా సమయం దాటిపోతోంది తెలుసా? బృహస్పతి కోపంగా అన్నాడు. పుంజిక సమాధానం చెప్పకుండా చిరునవ్వుతో ఆయనను సమీపించింది. ఏమిటిది? సచేల స్నానం చేశావా? చెమటతో తడిసి పుంజిక శరీరానికి వంపులు తిరుగుతూ అతుక్కుపోయిన ఆమె వస్త్రాలను చూస్తూ అన్నాడు బృహస్పతి. పుంజికస్థల పెదవి కదపలేదు. ఆమె కళ్ళు తీక్షణంగా వెర్రిగా బృహస్పతినే చూస్తున్నాయి. హఠాత్తుగా సజ్జలోని పూలని పైట చెరుగులో పోసుకొని ఆయన వైపు అదో రకంగా నవ్వింది. ఆమె చేతులు తటాలున కదిలాయి. పైటలోని పువ్వులు బృహస్పతి మీద వర్షించాయి. పైట పూలతో పాటు నేలకు వాలిపోయింది. ఆ పువ్వులు భక్తి కోసం కాదు, రక్తి కోసం. అవి భక్తి కుసుమాలు కావు, రక్తి కుసుమాలు. పుంజికస్థల మత్తుగా అంది. పుంజిక! బృహస్పతి అరిచాడు కోపంగా. ఆమె చర్యతో బిత్తరపోయి, ఏమిటి అహంకారం? పుంజికస్థల మత్తుగా నవ్వింది. ఇది అహంకారమా? కాదు, మమకారం, అనురాగం. నా తనువు మీకోసం, మీ పొంది కోసం తపించిపోతోంది, రండి అంటూ తనే ముందుకు వెళ్ళి బృహస్పతిని గట్టిగా కౌగిలించుకుంది. కామజ్వరంతో కాలిపోతున్న పుంజికస్థల శరీర స్పర్శ బృహస్పతిని ఆశ్చర్యపరిచింది. ఆమెను దూరంగా తోసే ప్రయత్నం చేశారాయన. అయితే చెట్టు బోదెను అల్లుకున్న తీగలా తన చుట్టూ అతుక్కుపోయిన పుంజికస్థల చేతుల్ని విడదలే విడ విడదీయలేకపోతున్నాడు ఆయన. స్వామి, నేను మీదాననే, స్వీకరించండి. మన ఐక్యత ఆ గంధర్వ దంపతుల ఐక్యత కన్నా బాగుంటుంది పుంజికస్థల కలవరిస్తున్నట్లు మత్తుగా అంది. పుంజిక! బృహస్పతి అరిచాడు వదిలించుకునే ప్రయత్నం చేస్తూ. ఆ గంధర్వుల జంటలాగే అదే పొదరింటిలో ప్రతిరోజు మీరు నేను కళ్ళు మూసుకొని పారవశ్యంతో కలవరిస్తున్న పుంజికస్థల ముఖాన్ని చూశాడు బృహస్పతి. ఆయనకు అంతా అర్థమైపోయింది. ఈ పిచ్చిపిల్ల తోటలో గంధర్వ శృంగారం తిలకించినట్టుంది. బృహస్పతి శరీరం ఆగ్రహంతో వణికిపోయింది. పుంజికస్థల పట్టు నుండి తన శరీరాన్ని బలంగా విడదీశాడు. అగ్ని లతను విసిరివేస్తున్నట్టు ఆమె దూరంగా తోశాడు. నేల మీద విసురుగా పడిన పుంజికస్థల లేచి నిలబడింది. మత్తుగా ప్రాధేయపూర్వకంగా ఆయన వైపు చూసింది. ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి. పుంజిక! బృహస్పతి హుంకరించాడు. పుంజిక కామాగ్ని గోళాల్లా ఉన్న కళ్లతో ఆయనను తదేకంగా చూసింది. రండి, ఇక్కడ కాదు, పొదరిల్లు మన కోసం కాచుకుంది. పాపిష్టిదానా, ఎంతకు తెగించావు నువ్వు? నన్ను ఘోరపం ఘోర పాపం చేయమంటున్నావా? ఎంత ధైర్యం నీకు? పుంజికస్థల చిన్నగా నవ్వింది. మీరు అమాయకులు స్వామి. మీ భార్య తారాదేవి ఆశపడి అందుకున్న సుఖం మీరు అందుకుంటే పాపమెలా అవుతుంది స్వామి? అన్ని సుఖాలు అక్కడే వదిలిపెట్టి ఇక్కడ మీ సేవకే అంకితమైపోయి పందిరలేని తీగలా ఎండిపోతూ ఉండిపోయాను. నా పరిచర్యలతో పాటు నా శరీరాన్ని మీకు అర్పిస్తాను. స్వీకరించండి, చేరదీసి ప్రియురాలిగా ఆదరించండి, ఈ అప్సరస కోరిక తీర్చండి. బృహస్పతి ఆశ్చర్యంతో ఆగ్రహంతో ఆమె ముఖంలోకి చూశాడు. పుంజికస్థల కళ్లల్లో కామం ఎర్రగా మండుతూ కనిపిస్తోంది. ఉబ్బినట్టున్న ఎర్రటి పెదవులు కోరికతో అదురుతున్నాయి. ఆయన చూపుల్ని అపార్థం చేసుకున్న పుంజికస్థల ఉద్రేకంగా బృహస్పతి వైపు రాబోయింది. ఆగు! బృహస్పతి కేక కాదు, గుహలో సింహనాదం. పుంజికస్థల ఉలిక్కిపడి ఆందోళనగా చూసింది. పాపాత్మురాలా, నీది అసహజ కామం, అక్రమ ఉద్రేకం, నీది బాహ్యమైన కోరిక, ఆరని దాహంతో సరితూగే వానర కామం నీది. ఆ కామానికి సరిపోయేలా వానర స్త్రీవి అయిపో. బృహస్పతి శాపం ఆశ్రమంలో ప్రతిధ్వనించింది. అది పుంజికస్థల చెవుల్లో, గుండెల్లో, ఆమె సర్వస్వంలో ప్రతిధ్వనిస్తూ ఉండిపోయింది. వానస్త్రీ వానర స్త్రీవి అయిపో. పుంజికస్థల శరీరం ఒక్కసారిగా జలధరించింది. ఇందాక కామోద్రేక స్వేదంతో తడిసిన ఆమె తనువు ఇప్పుడు భయస్వేదంతో తడిసి చల్లబడిపోయింది. అప్సరస అయిన తాను వానరం కావడమా? పుంజికస్థల శరీరం వణకసాగింది. అప్రయత్నంగా ఆమె పైటను తీసి తన శరీరాన్ని కప్పుకుంది. ఉన్నట్టుండి ఏడుస్తూ బృహస్పతి పాదాల ముందు కుప్పకూలిపోయింది. ఆమె చేతులు వణుకుతూ ఆయన పాదాలను స్పృశిస్తున్నాయి. స్వామి, స్వామి, నేను వానరకాంత అయిపోవాలా? అయ్యో, నా అపరాధాన్ని మన్నించండి. గంధర్వుల శృంగారలీల నాలో కామరోగానికి కారణమైంది స్వామి. నన్ను క్షమించి శాపం ఉపసంహరించండి. మీ సేవకురాలిని కాపాడండి. పుంజికస్థల దీనంగా ప్రార్థించింది.
అంతలో ఆవేశం, అంతలో ఆవేదన. పుంజికస్థల స్థితి బృహస్పతిలో జాలి పుట్టించింది. పుంజికస్థల లే, బృహస్పతి ముక్తసరిగా అన్నాడు. పుంజికస్థల లేచి కన్నీళ్లతో చూసింది. నా శాపాన్ని నువ్వు అనుభవించి తీరాలి, దానికి తిరుగులేదు. అయితే నా శాపం యథా యథార్థ దృష్టిలో శాపం కాదు, వరం. అవును, నా శాపం నీకు వరం పుంజిక. వానరకాంత జన్మలో నీకు మహావీరుడైన వానరశ్రేష్ఠుడు భర్త అవుతాడు. అతనితో నువ్వు ఇప్పుడు వాంఛించిన మహదానందాన్ని అనుభవిస్తావు. నీకు జితేంద్రియుడు, మహావీరుడు, చిరంజీవి అయిన కుమారుడు జన్మిస్తాడు. శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో ధరించే అవతార రూపాన్ని సేవించుకొని లోకాల చేత ఆరాధించబడతాడు. నీ నామధేయాన్ని శాశ్వతం చేస్తాడు, బృహస్పతి చేయెత్తి అన్నాడు. పుంజికస్థల కన్నీళ్లు తుడుచుకుంటూ చూసింది. ఆమె ముఖం మీద చిరునవ్వు మెరిసింది. ధన్యోస్మి స్వామీ! నువ్వు నిజంగానే ధన్యురాలివి పుంజిక, వెళ్ళిరా. పుంజికస్థల బృహస్పతి పాదాలకు నమస్కరించి పైకి లేచి ప్రశ్నార్థకంగా చూసింది. స్వామీ, నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికైనా సరే స్వేచ్ఛగా యథేచ్ఛగా వెళ్ళు. నీ అంతరంగం నీకు దారి చూపుతుంది. ఆత్మ మార్గదర్శకత్వాన్ని అంగీకరించి ప్రస్థానం సాగించు. శుభం భూయాత్. పుంజికస్థల మెల్లగా ద్వారం వైపు నడిచింది. అడుగులో అడుగు వేస్తూ ఆశ్రమం నుండి వెలుపలికి వెళ్ళింది. బృహస్పతి ఆమెను చిరునవ్వుతో చూస్తున్నాడు.